Kiran Creations స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను చేసిన ఉప్మా టిఫిన్కి అనమాట, సేమ్యా ఉప్మా. దాంట్లో కావాల్సిన పదార్థాలు, వేసిన పదార్థాలు ఏంటంటే క్యారెట్, బీన్స్, అల్లం పచ్చిమిరపకాయ, క్యాప్సికమ్, పల్లీలు అండ్ జీడిపప్పు, మళ్ళీ ఆవాలు, జీలకర్ర, పోపు సామాను మొత్తం అండి. అల్లం పచ్చిమిరపకాయ సన్నగా తరుకుని, బీన్స్ అవన్నీ కూడా చక్కగా కట్ చేసి పెట్టుకుని, క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు అన్నీ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. దాంట్లో ఒక టమాటా పచ్చడి చేశాను. మనకి ఎప్పటికప్పుడు కావాలంటే టిఫిన్ రెడీ అవ్వాలంటే కనుక మనం పిల్లలకి స్నాక్స్గా పెట్టచ్చు సాయంత్రం రాగానే, లేదంటే మార్నింగ్ అవర్స్లో పెట్టచ్చు. ఇవన్నీ కూడా చాలా హెల్తీ ఫుడ్గా పెట్టానండి. దాంట్లో లాస్ట్లో కొంచెం నెయ్యి, దించే ముందు నెయ్యి వేసి పెడితే రెండు స్పూన్లు చాలా బాగుంటుంది. లుకింగ్ ఎలా ఉందో చూసారా? సన్నగా కట్ చేసి పెట్టాను అన్నిటి. మీకు కనుక నచ్చితే మీరు ట్రై చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you viewers.